పేదల పక్షాన నిలిచేది సీపీఐ పార్టీయేనని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు అన్నారు. గురువారం సిపిఐ శతవార్షికోత్సవాలు జిల్లా వ్యాప్తంగా 32 ప్రాంతాల్లో ఘనంగా ఆవిష్కరణలు జరిగాయి. రాజమండ్రిలో సిపిఐ కార్యాలయం, కూరగాయల మార్కెట్, అపరాల market, Kothapeta, quarry area centre తదితర ప్రాంతాల్లో శతవసంతాల వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మధు మాట్లాడుతూ కమ్యూనిస్ట్ పార్టీ డిసెంబర్ 26, 1925వ సంవత్సరంలో ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో ప్రారంభించడం జరిగిందన్నారు. కమ్యూనిస్ట్ పార్టీ నిర్బంధంలో పుట్టి పెరిగిన పార్టీ అని అన్నారు. బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా భారతదేశంలో సంపూర్ణ స్వాతంత్రం రావాలని పిలుపునిచ్చినటువంటి ఏకైక పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ అని అన్నారు. దేశవ్యాప్తంగా కష్టజీవులు, శ్రమజీవులు తరపున నిలబడినటువంటి పార్టీ అని తెలిపారు. దున్నేవారికి భూమి నినాదంతో భూ పోరాటము ద్వారా వేలాది ఎకరాలను పేదలకు భూ పంపిణీ చేపట్టడం జరిగిందన్నారు. నేడు బీజేపీ ప్రభుత్వం మతోన్మాద నినాదంతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తోందని విమర్శించారు. దీనిపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పిలుపునిచ్చారు. సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి, జట్ల లేబర్ యూనియన్ అధ్యక్షుడు కె రాంబాబు మాట్లాడుతూ జనవరి 2 నుంచి 10వ తేదీ వరకు ఇళ్ల స్థలాలపై దరఖాస్తులు చేసుకోవాలని ప్రజలకు సూచించారు. గత ప్రభుత్వం ఇంటి స్థలాలు ఇవ్వలేకపోయారని, గత ఎన్నికల్లో టీడీపీ పార్టీ పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్లు ఇంటి నిర్మాణానికి 4 లక్షలు మేనిఫెస్టోలో పేర్కొనడం జరిగిందన్నారు. ఇంటి నిర్మాణానికి గాను 5 లక్షలు ఇవ్వాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తోందని అన్నారు. కరెంటు ఛార్జీలు 15,484 కోట్ల రూపాయలు ప్రజలపై భారం వేస్తోందని అన్నారు. ట్రూఅప్ ఛార్జీల పేరుతో 6,072 కోట్లు, సర్ఛార్జీల పేరుతో 9,412 కోట్లు ప్రజలపై పన్ను భారం మోపుతున్నారని అన్నారు. విద్యుత్ ఛార్జీల భారాన్ని ఉపసంహరించుకునేందుకు కమ్యూనిస్టు పార్టీ జనవరి మాసంలో ఉధృతం చేస్తామని అన్నారు. కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి ప్రజలపై భారం పడకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. విద్యుత్ ఛార్జీలు తగ్గించేంత వరకు నిరసన కార్యక్రమాలలో మేధావులు, కార్మికులు, రైతులు, వ్యాపార వాణిజ్య వ్యాపారస్తులు, విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నగర కార్యదర్శి వి కొండలరావు, సహాయ కార్యదర్శి, జట్ల సంఘం కార్యదర్శి సప్పారమణ, పార్టీ నగర కార్యవర్గ సభ్యులు నల్లా రామారావు, సెప్పేని రమణమ్మ, సెడగం నౌరోజీ, టి నాగేశ్వరరావు, పి లావణ్య, పార్టీ సీనియర్ల ఎడ్ల లక్ష్మి, మహంతి లక్ష్మణరావు, వానపల్లి సూర్యనారాయణ, నాగమణి, శంకర్రావు, బేగం మున్సిపల్ అధ్యక్షుడు రమణ తదితరులు పాల్గొన్నారు.
డిసెంబరు 26, 1925న కాన్పూర్ పట్టణంలో నేడు ఆవిర్భవించింది.
ఒక విప్లవ రాజకీయ పార్టీ అనేక ఆటుపోట్లను ఎదుర్కొని నిలబడిందంటే దీనికి సమసమాజ స్థాపన, సోషలిజం లక్ష్యంగా, పెట్టుబడిదారు విధానం వ్యతిరేకంగా, కార్మిక హక్కుల కోసం ఒక కార్మిక వర్గ పార్టీగా మాత్రమే ఈ 100 సంవత్సరాల్లో మనం అడుగు పెడుతున్నాం. సహజంగా 5 ఏళ్లకో, 10 ఏళ్లకో, 20 ఏళ్లకో అనేక రాజకీయ పార్టీ ప్రాతిపదిక పుట్టి కనుమరుగైపోతాయి. మనం చాలా సంఘటనలు చూసాం, ఈ దేశంలోనే చూసాం, ప్రపంచంలో కూడా చూసాం. కానీ హిమాలయ పర్వతాల ఎత్తున ఇంకా ఈ ఎర్ర జెండా సిపిఐ ఉంది అంటే దీనికి చావు లేదు. చాలామంది పెట్టుబడిదారులు సోవియట్ యూనియన్ రష్యాలో పతనం అయిన తర్వాత ఇక కమ్యూనిస్ట్ పార్టీ అయిపోయింది, దీనికి నూకలు చెల్లవని నయా పెట్టుబడిదారులు సంబరాలు చేసుకున్నారు. కానీ ఆనాడు ప్రపంచ కమ్యూనిస్టు ఉద్యమం కానీ ఈ దేశంలో ఉన్న ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు కానీ అందరూ.